చాలా సింపుల్గా చెప్పాలంటే ప్రాస్పరిటీ ఆసుపుల్ అంటే సౌభాగ్య సువార్త సుఖభోగాల్ని ఆఫర్ చేసే సువార్త మీరు క్రీస్తులోకి వస్తే కన్నీళ్ళన్నీ తుడిచేస్తాం ప్రతి బాష్ప బిందువుని తుడిచేస్తాడు అని ప్రకటన గ్రంథంలో జరగబోయే లోకంలో జరగాల్సిన విషయాన్ని ఈ లోకంలోనే జరుగుతున్నట్టుగా మిమ్మల్ని భ్రమింపచేసి చెప్పడం మీరు యేసు ప్రభులోకి వస్తే ఆ ఆశీర్వాదం ఈ ఆశీర్వాదం వస్తుంది అంతా సుఖమయం అంతా పూలబాట అంతా బాగుంటుంది యేసు ప్రభులోకి వస్తే చాలు అంతే ఇంక మీరేం చేయక్కర్లేదు ఇది ప్రాస్పెరిటీ గాసుపుల్ కానీ ఏసుక్రీస్తు వారు కూడా గాస్పల్ చెప్పారు ఆయన సువార్త ప్రకటిస్తూ వెళ్ళాడు ఆయన ప్రజా జీవితంలో ఆరంభమే ఆయన ఒక ప్రీచర్గా పని ప్రారంభించాడు ఆయన ఎప్పుడైతే వీధుల్లోకి వచ్చాడో ఆయన ఫస్ట్ చేసిన పని ఏంటంటే దేవుని రాజ్య వార్త ప్రకటించాడు నా ఆయన సువార్త ఎలా ఉందంటే ఎవడైనా నా దగ్గరకు వస్తే వాడు ఎత్తుకొని నన్ను వెంబడించాలన్నాడు ప్రాస్పరిటీ హాస్పిటల్కి ఆపోజిట్ సిలువ దేనికి గుర్తు శ్రమకి శాపానికి నరకయాతనకి అవమానానికి అపార్థానికి అపనిందకి వగైరా వగేర వాటికి గుర్తు శిలువ నష్టానికి గుర్తు లాభానికి గుర్తు కాదు శిలువ చిట్ట చివరికి ప్రాణం కూడా నష్టపోవడానికి గుర్తు ఆయన ఏం చెప్పాడు మీరు వ్యవహార సువార్త పన్నెండు అధ్యాయం చదివితే ఒకడు నా నిమిత్తము తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే దాన్ని ఎప్పటికీ కాపాడుకుంటాడు కానీ ఒకడు ప్రాణాన్ని ప్రేమించాడు అనుకోండి నాకంటే ఎక్కువగా దాని పడ్డాడు అనుకోండి దాన్ని వాడు ఎప్పటికీ దక్కించుకోలేడు ఇది ఆయన సువార్త ప్రాస్పెరిటీ గాస్పల్ క్వైట్ ఆపోజిట్ టు ద గాస్బుల్ దట్ జీచ్ ప్రాస్పరిటీ గాస్బల్ నాకేం దొరుకుతుంది అని ఆలోచింపజేస్తుంది అసలు గాస్బల్ క్రీస్తు నాకు ఏమి ఇచ్చాడు అనేది తెలియజేస్తుంది అంత వ్యత్యాసం అయితే మనకు ఒక ప్రాస్పరిటీ ఆసుపల్ ఒకటే లేదు మనకి సువార్త కూడా వచ్చింది ఈ మధ్య ఈ సువార్త ఏమిటంటే హైపర్ గ్రేస్ గాసుపల్ అంటాం ఇది దాదాపు హైదరాబాద్లో ఉండే వాళ్ళందరూ ప్రీచ్ చేస్తున్నారు ఇది ఇది చాలా డేంజరస్ డాక్టర్ని ఇది ఈ సువార్త ఏం చెప్తుంది అంటే పాపాలు ఒప్పుకోమని చెప్పదు పాపాన్ని ఖండించదు సుభమ అంట వచ్చి చర్చిలో కూర్చుంటే పాపం వాళ్ళని పాపి అంటే ఎలా అండి అంటుంది అతి కృపాసువార్త బైబిల్ అంటే ఓనమాలు లేని వాళ్ళు రాని వాళ్ళు ఈ మధ్య బడా ప్రీచర్లు అయిపోయారు వీళ్ళు ఇలాంటివి ఇంటర్నెట్లోనూ ఎక్కడో పట్టుకొని విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఎవరు వీళ్ళకి డబ్బులు ఇస్తారో ఎవరు వీళ్ళకి ఫండింగ్ చేస్తారో వాళ్ళ డాక్టర్ని ఇక్కడ ప్రమోట్ చేస్తారు వాళ్ళు వాళ్ళకి వాక్యం పట్ల కాంక్షేయం ఉండదు క్రీస్తు గురించి చాలాసార్లు పరిచయం కూడా ఉండదు అక్కడ సింగపూర్లో జోసఫ్ ప్రిన్స్ అని ఒక అతను ఉన్నాడు అతనికి ఒక అరవై వేల మంది వస్తారు ఒక సండే కూకట్పల్లి బెల్లంపల్లి పనికిరాదు ఎందుకంటే మొదటి యోహాను పత్రిక విశ్వాసులకు రాయలేదంటాడు ఆయన మనము మన పాపములను ఒప్పుకొని నీడలా ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు అనే వాక్యము మనకి కాదు అంటాడు ఆయన ఇప్పుడు ఆయనను పాటించేవాళ్ళు ఆ సిద్ధాంతాన్ని పాటించే వాళ్ళే హైదరాబాద్లో తిట్టిష్ట వేసుకొని కోకటిపల్లిలో బెల్లంపల్లిలో ఇంకొక పల్లిలో ఆ పల్లెలో ఈ పల్లిలో ఉన్నారు అందుకనే వాళ్ళు ఎప్పుడు పాపాన్ని ఖండించరు సువార్త ఏం చేస్తుంది మన పాపాన్ని ఎత్తి చూపిస్తుంది మన పాపానికి విరుగుడు క్రీస్తు సిలువలో ఆయన చేశాడు అని చూపిస్తుంది మన పాప జీవితానికి విరుగుడు క్రీస్తేనని చూపిస్తుంది అసలు సువార్త ఈ అతికృపా సువార్త ఏం చేస్తుందంటే చక్కగా తేనె ఒలికినట్టుగా మాట్లాడుతుంది ఖండన ఉండదు పాపాన్ని ఎత్తి చూపించడం ఉండదు కాబట్టి ఏసుక్రీస్తులోకి వచ్చేవాళ్ళు ఎలా వస్తారంటే ఇంకొక దేవుణ్ణి తీసుకున్నట్టుగా వస్తారన్నమాట అది అభిమానుల్ని సృష్టిస్తుందేమో కానీ యేసుప్రభుకి ఏసుప్రభు శిష్యుల్ని మాత్రం తయారు చేయలేదు అది మారు పొందిన క్రైస్తవుల్ని తయారు చేయలేదు